శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ఐదవ అధ్యాయము. చాంద్ పాటిల్ పెండ్లి బృందంతో కలిసి బా కలిసి బాబా తిరిగి షిరిడీ రాక. సాయి అను నామము, ఇతర యోగులతో సహవాసము, పాదుకల చరిత్ర, మొహియుద్దీన్తో కుస్తీ, జీవితంలో మార్పు, నీళ్లను నూనెగా మార్చుట, జౌహర్ అలీ అను కపట గురువు యొక్క గురువు. ఈ అంశములను ఈ ఐదవ అధ్యాయంలో మనము తెలుసుకుంటాము. పెండ్లి వారితో కలిసి బాబా తిరిగి షిరిడి వచ్చుట. ఔరంగాబాద్ జిల్లాలో ధూప్ అను గ్రామం గలదు. అచ్చట ధనికుడగు మహమ్మదీయుడు ఒకడుండెను. అతని పేరు చాంద్ పాటిల్. ఔరంగాబాద్ పోవుచుండగా అతని గుర్రము తప్పిపోయెను. రెండు మాసములు వెదికినను దాని అంతు దొరకకుండెను. అతడు నిరాశ చెంది భుజముపై జీను వేసుకుని ఔరంగాబాద్ నుండి ధూప్ గ్రామమునకు పోవుచుండెను. సుమారు ఒక తొమ్మిది మైళ్ళు నడిచిన పిమ్మట ఒక మామిడి చెట్టు దగ్గరకు వచ్చెను. దాని నీడలో ఒక వింత పురుషుడు కూర్చుని ఉండెను. అతడు తలపై టోపీ, పొడవైన చొక్కా ధరించి ఉండెను. చంకలో సటాకా పెట్టుకుని చిలుము త్రాగుటకు ప్రయత్నించుచుండెను. దారి వెంట పోవు చాంద్ పాటిల్ను చూసి అతనిని పిలిచి చిలుము త్రాగి కొంత తడువు విశ్రాంతి కొనమనెను. జీను గురించి ప్రశ్నించెను. అది తాను పోగొట్టుకొనిన గుర్రముదనియు చాంద్ పాటిల్ బదులిచ్చెను. ఆ దగ్గరలోనున్న కాలువ ప్రక్కన వెదకమని ఫకీరు చెప్పెను. అతడచ్చటకు పోయి గడ్డి మేయుచున్న గుర్రమును చూసి మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ ఫకీరు సాధారణ మనుజుడు కాడనియు గొప్ప ఔలియా సిద్ధపురుషుడై ఉండవచ్చునని అనుకొనెను. గుర్రమును తీసుకొని ఫకీరు వద్దకు వచ్చెను. చిలుము తయారుగా నుండెను. కాని చిలుము వెలిగించుటకు నిప్పు, గుడ్డను తడుపుటకు నీరు కావలసి ఉండెను. ఫకీరు సటాకాను భూమిలోనికి గుచ్చగా నిప్పు వచ్చెను. మరల అక్కడే సటాకాను నేలపై మోదగా నీరు వచ్చెను. ఫకీరు చాప్చి గుడ్డ ముక్కను ఆ నీటితో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించెను. అటుల సిద్ధమైన చిలుమును ఆ ఫకీరు తాను పీల్చి తరువాత చాంద్ పాటిల్కు అందించెను. ఇది అంతయు చూచి చాంద్ పాటిల్ ఆశ్చర్యచకితుడయ్యెను. ఫకీరు తన గృహమునకు అతిథిగా రమ్మని చాంద్ పాటిల్ వేడెను. ఆ మరుసటి దినమే ఫకీరు పాటిల్ ఇంటికి పోయి అచ్చట కొంతకాలముండెను. పాటిల్ గ్రామమునకు మునసబు. అతని భార్య తమ్ముని కొడుకు పెండ్లి సమీపించెను. పెండ్లి కూతురిది షిరిడీ గ్రామము. అందుచేత కావలసిన సన్నాహములన్నీ చేసుకుని పాటిలు షిరిడీకి ప్రయాణమాయెను. పెండ్లి వారితో కలిసి ఫకీరు కూడా బయలుదేరెను. ఎట్టి చికాకులు లేక వివాహం జరిగిపోయెను. పెండ్లివారు ధూప్ గ్రామము తిరిగి వెళ్ళిరి. కానీ ఫకీరు మాత్రము షిరిడీలో నాగి అచ్చటనే స్థిరముగా నిలిచెను. ఫకీరుకు సాయి అను నామం ఎట్లు వచ్చెను? పెండ్లివారు షిరిడీ చేరగానే ఖండోబా మందిరమునకు సమీపమునున్న భక్త మహల్సాపతి గారి పొలంలోనున్న మర్రి చెట్టు క్రింద బస చేసిరి. ఖండోబా మందిరమునకు తగిలియున్న ఖాళీ జాగాలో బండ్లు విడిచిరి. బండ్లలో నున్న వారు ఒక్కొక్కరు ఒకరి తరువాతనొకరు దిగసాగిరి. ఫకీరు కూడా దిగెను. బండి దిగుచున్న యువ ఫకీరును చూసి భక్త మహల్సాపతి రండి సాయి అని స్వాగతించెను. తక్కిన వారు కూడా ఆయనను సాయి అను నామమున పిలవనారంభించిరి. అది మొదలు వారు సాయిబాబాగా ప్రఖ్యాతులైరి. ఇతర యోగులతో సహవాసము. సాయిబాబా షిరిడీలోని ఒక మసీదులోని నివాసం ఏర్పరచుకొనిరి. బాబా షిరిడీ రాకపూర్వమే దేవిదా దేవిదాసు అను యోగి షిరిడీలో ఎన్నో సంవత్సరముల నుండి నివసించుచుండెను. బాబా అతనితో సాంగత్యము సాంగత్యమునకు ఇష్టపడెను. అతనితో కలిసి కొంతకాలము మారుతి మందిరములోను చావడిలోను ఉండెను. కొంతకాలం ఒంటరిగా ఉండెను. అంతలో జానకీదాసు గోసావి అను ఇంకొక యోగి అచ్చటకు వచ్చెను. బాబా అప్పుడప్పుడు ఈ యోగితో మాట్లాడుచుండెడివారు. లేదా బాబా ఉండు చోటుకు జానకీదాసు పోవుచుండెడివాడు. అటులనే పూనాతాంబే నుండి ఒక వైశ్యయోగి షిరిడీ వచ్చుచుండెడివాడు. ఆయన గృహస్థుడు, పేరు గంగాగీరు. ఒకనాడు బాబా స్వయంగా కుండలతో నీళ్లు తెచ్చి పూల చెట్లకు పోయుచుండుట చూచి అతడు షిరిడీ గ్రామస్తులతో నిట్లనెను: ఈ మని ఇచ్చటుండుటచే షిరిడీ పుణ్యక్షేత్రమైనది. ఈయన ఈనాడు కుండలతో నీళ్లు మోయుచున్నాడు. కానీ ఇతడు సామాన్య మానవుడు కాడు. ఈ నేల నిజముగా పుణ్యము చేసుకొనినది కనుకనే సాయిబాబా అను ఈ మణిని రాబట్టుకొనగలిగెను. ఎలయ ఏవల ఆ గ్రామంలోనున్న మఠములో ఆనందనాథుడు అనే యోగి పుంగవుడుండెను. అతడు అక్కల్కోట్ మహారాజ్ గారి శిష్యుడు. అతడొకనాడు షిరిడీ గ్రామ నివాసులతో బాబాను చూడవచ్చెను. అతడు సాయిబాబాను చూచి ఇట్లనెను: ఈయనొక అమూల్యమైన రత్నము. సామాన్య మానవుని వలె కనిపించినప్పటికీ ఈయన మామూలు మనిషి మామూలు రాయి వంటి వాడు కాదు. ఈయనొక అమూల్యమైన వజ్రము. ముందు ముందు ఈ సంగతి మీకే తెలియును. ఇట్లనుచు ఆనందనాథుడు తిరిగి ఏవల వెళ్ళెను. ఇది శ్రీ సాయిబాబా యవ్వనమున జరిగిన సంగతి. బాబా దుస్తులు, వారి నిత్యకృత్యములు ఏ విధంగా ఉండేయో తెలుసుకుందాము. యవ్వనమునందు బాబా తమ తల వెంట్రుకలు కత్తిరించుకొనక జుట్టును పెంచుకునేవాడు. పహిల్వాను వలె దుస్తులు వేసుకునేవారు. షిరిడీకి మూడు మైళ్ళ దూరంలోనున్న రహతాకు పోయినప్పుడు ఒకసారి బంతి, గన్నేరు, నిత్యమల్లె మొక్కలు తీసుకువచ్చి నేలను చదును చేసి వాటిని నాటి నీళ్లు పోయుచుండెడిరి. అనుదినము వామన్ తాత్యా అను కుమ్మరి బాబాకు కాల్చని పచ్చి కుండలు రెండు ఇచ్చుచుండెడివాడు. బాబా స్వయంగా బావి నుండి నీళ్లు చేది ఆ నీటిని ఆ పచ్చి కుండలలో తోడి భుజముపై మోసుకుని తెచ్చి మొక్కలకు పోసెడివారు. సాయంకాలం ఆ కుండలను వేప చెట్టు మొదట బోర్లించుచుండెడి. కాల్చని వగడుచే అవి వెంటనే విరిగి ముక్కల ముక్కలగుచుండెడివి. ఇట్లు మూడు సంవత్సరాలు గడిచెను. సాయిబాబా కృషి వలన అచ్చటనొక పూల తోట లేచెను. ఆ స్థలంలోనే ఇప్పుడు బాబా సమాధి ఉన్నది. దానినే సమాధి మందిరం అందురు. దానిని దర్శించుట కొరకే అనేక మంది భక్తులు విశేషంగా పోవచ్చున్నారు. వేప చెట్టు కిందనున్న పాదుకల వృత్తాంతము. అక్కల్ కోట్ కోట్కర్ మహారాజ్ గారి భక్తుడు బాయి కృష్ణాజీ అలీబాగ్కర్. ఇతడు అక్కల్ కోట్కర్ మహారాజ్ గారి చిత్రపటమును పూజించెడివారు. అతడు అతడొకప్పుడు షోలాపూర్ జిల్లాలో అక్కల్ కోట గ్రామమునకు పోయి మహారాజ్ గారి పాదుకలను దర్శించి పూజించవలెనని అనుకొనెను. అతడచ్చటికి పోకమునుపే స్వప్నంలో ఆ మహారాజు దర్శనమిచ్చి ఇట్లు చెప్పెను: ప్రస్తుతము షిరిడీ నా నివాస స్థలము. అచ్చటికి పోయి నీ పూజ యొనరింపుము. అందుచేత అక్కల్కోటు పోవలెనన్న తన నిర్ణయమును మార్చుకొని బాయి కృష్ణాజీ షిరిడీకి చేరి బాబాను పూజించి అచ్చటనే ఆరు మాసములు ఆనందంతో గడిపెను. దీని జ్ఞాపకార్థం పాదుకలు చేయించి శ్రావణ మాసములో ఒక శుభదినమున వేప చెట్టు కింద ప్రతిష్ఠ చేయించెను. ఇది శక సంవత్సరము పద్దెనిమిది వందల ముప్పై నాలుగు శ్రావణ మాసంలో అనగా క్రీస్తు శకం పంతొమ్మిది వందల పన్నెండులో జరిగిన దాదా ఖేల్కర్ ఉపాసని బాబా అనువారు పూజను శాస్త్రోత్తముగా జరిపిరి. దీక్షిత్ అను బ్రాహ్మణుడు పాదుకలకు నిత్య పూజకు నియమింపబడెను. దీనికి పర్యవేక్షించు బాధ్యత భక్త సగున్మేర్ నాయక్కు అప్పగించబడినది. ఈ కథ యొక్క పూర్తి వివరములు. ఠానే వాస్తుడైన శ్రీ బి దేవ్ బాబాకు గొప్ప భక్తుడు. వీరు మమల్తాదారుగా పదవి విరమణ చేసి వేప చెట్టు కింద ప్రతిష్ఠించబడిన పాదుకలకు సంబంధించిన వివరములన్నీ సగుణ్మేర్ నాయక్ మరియు గోవింద కమలాకర్ దీక్షితుల నుండి సేకరించి పాదుకల పూర్తి వృత్తాంతము శ్రీ సాయిలీలా మాసపత్రిక రెండవ సంపుటము మొదటి సంచిక ఇరవై ఐదో పేజీలో ప్రచురించినారు. పంతొమ్మిది వందల పన్నెండో సంవత్సరంలో బొంబాయి నుండి డాక్టర్ రామారావు కొఠారే అనునతడు షిరిడీకి వచ్చెను. వానితో పాటుగా అతని కంపౌండరును మరియు అతని మిత్రుడైన బాయి కృష్ణాజీ అలీబాగ్కర్ అనునతడు వెంట వచ్చిరి. షిరిడీలో వారు సగున్మేర్ నాయక్కు జీ జీ కె దీక్షిత్కు సన్నిహితులైరి. అనేక విషయములు తమలో తాము చర్చించుకున్నప్పుడు సంభాషణవశాత్తు బాబా ప్రప్రథమంగా షిరిడీ ప్రవేశించి వేప చెట్టు కింద తపస్సు చేసిన దానిని జ్ఞాపకార్థం బాబా పాదుకలు ఆ వేప చెట్టు కింద ప్రతిష్ఠించవలెనని నిశ్చయించుకొనిరి. పాదుకలను రాతితో చెక్కించుటకు నిర్ణయించిరి. ఈ సంగతి డాక్టర్ రామారావు కొఠారేకు తెలిపినచో ఆయన చక్కని పాదుకలు చెక్కించెదరని బాయి కృష్ణాజీ మిత్రుడైన కంపౌండర్ సలహా ఇచ్చెను. అందరూ ఈ సలహాకు సమ్మతించిరి. అప్పటికే బొంబాయి తిరిగి వెళ్ళిన డాక్టర్ గారికి ఈ విషయం తెలియపరిచిరి. వారు వెంటనే మరలా షిరిడీ వచ్చి పాదుకల నమూనాను రాయించిరి. ఖండోబా మందిరమునున్న ఉపాసని మహారాజ్ వద్దకు పోయి తాము రాసిన పాదుకల నమూనాను చూపిరి. ఈ ఉపాసని దానిలో కొన్ని మార్పులు చేసి పద్మము శంఖము పద్మము శంఖము చక్రము మొదలగునవి చేర్చి బాబా యోగశక్తిని వేప చెట్టు గొప్పదనం తెలుపు ఈ క్రింది శ్లోకమును కూడా చెక్కించమనిరి. సదా నింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్ర సుధాస్రవీణం తిక్తమస్య ప్రియం తం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఉపాసని సలహాలను ఆమోదించి పాదుకలు బొంబాయిలో చేయించి కంపౌండర్ ద్వారా పంపిరి. శ్రావణ పౌర్ణమి నాడు స్థాపన చేయమని బాబా ఆజ్ఞాపించారు. ఆనాడు పదకొండు గంటలకు జీకే దీక్షిత్ తన శిరసుపైన పాదుకలు పెట్టుకుని ఖండోబా మందిరం నుండి ద్వారకామాయి ఉత్సవంలో ద్వారకామాయికి ఉత్సవముతో వచ్చిరి. బాబా ఆ పాదుకలను స్పృశించి అవి భగవంతుని పాదుకలని నుడివెను. వానిని వేప చెట్టు మూలమున ప్రతిష్ఠింపుడని ఆదేశించెను. ఆ ముందు రోజు బాబా నుండి ఫాస్తా సేట్ అను పార్సీ వర్తకుడు మనియార్డరు ద్వారా ఇరవై ఐదు రూపాయలు పంపి ఉండెను. బాబాకు ఆ పైకము పాదుకా ప్రతిష్ఠ ఖర్చు నిమిత్తము ఇచ్చెను. మొత్తము వంద రూపాయలు ఖర్చయినవి. అందులో డెబ్బై ఐదు రూపాయలు చందాల ద్వారా వసూలు చేసిరి. మొదటి ఐదు సంవత్సరములు జి కె దీక్షిత్ ఈ పాదుకలను పూజ చేసెను. తరువాత లక్ష్మణ్ కచేశ్వర్ జకాడే అను బ్రాహ్మణుడు నాను మామ పూజారి పూజ చేయుచుండెను. మొదటి ఐదు సంవత్సరములకు నెలకు రెండు రూపాయల చొప్పున డాక్టర్ కొఠారే దీపపు ఖర్చుల నిమిత్తం పంపుచుండెను. పాదుకల చుట్టూ కంచె కూడా పంపెను. ఈ కంచెయు పైకప్పును కోపర్గాం స్టేషన్ నుండి షిరిడీకి తెచ్చుటకు ఏడు ఎనిమిది ఏడు రూపాయల ఎనిమిది పైసలు అనుకుంటా ఖర్చు సగుణ్ మేరకు నాయకు ఇచ్చెను. ప్రస్తుతము జాకడే పూజ చేయుచున్నాడు. సగుణుడు నైవేద్యమును దీపము పెట్టుచున్నాడు. మొదట మొట్టమొదట బాయి కృష్ణాజీ అక్కల్కోట్ మహారాజ్ భక్తులు పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో వేప చెట్టు కింద పాదుకలు ప్రతిష్ఠించినప్పుడు అక్కల్కోట్కు పోవుచున్న మార్గమధ్యమున షిరిడి యందు దిగెను. బాబా దర్శనం చేసిన తర్వాత అక్కల్కోట్ గ్రామమునకు పోవాలనుకుని బాబా వద్దకు ఎగిరి అనుమతి బాబా వద్దకేగి అనుమతినిమ్మనెను. బాబా ఇట్లనెను, అక్కల్కోట్లో ఏమున్నది? అక్కడేల పోయెదవు? అక్కడుండే మహారాజు ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు. వారే నేను. ఇది విని బాయి కృష్ణాజీ అక్కల్కోట్ వెళ్ళుట మానుకొనెను. పాదుకల స్థాపన తర్వాత అనేక పర్యాయాలు షిరిడి యాత్ర చేసెను. హేమడ్ పంతునికి వివరములు తెలిసి ఉండవు. తెలిసినచో సచ్చరిత్రలో రాయుట మాని ఉండరు. మొహియుద్దీన్ తంబోలితో కుస్తీ జీవితంలో మార్పు. షిరిడి గ్రామంలో కుస్తీలు పట్టుట వాడుక. అచ్చట మొహియుద్దీన్ తంబోలి అనువాడు తరచుగా కుస్తీలు పట్టుచుండెడివారు. వానికి బాబా ఒక విషయంలో భేదాభిప్రాయం వచ్చి కుస్తీ పట్టెను. అందులో బాబా ఓడిపోయెను. అప్పటి నుండి బాబాకు విరక్తి కలిగి తన దుస్తులను నివసించు రీతిని మార్చుకొనెను. లంగోటిని బిగించుకుని ఫకీరులు ధరించు పొడవాటి చొక్నా కఫ్నీని తొడిగి నెత్తిపైన గుడ్డ కట్టుకునేవారు. ఒక గోనె మొక్కపై కూర్చునెడివారు. చింకి గుడ్డలతో సంతుష్టి చెందెడివారు. రాజ్యభోగముల కంటే దారిద్ర్యమే మేలని నిలువెడివాడు. పేదవారికి భగవంతుడికి స్నేహితుడనేవారు. గంగాగిరుకు కూడా గంగా కుస్తీల యందు ప్రేమ. ఒకనాడు కుస్తీ పడుచుండగా అతనికి వైరాగ్యం కలిగెను. అదే సమయంలో దేహమును దమించి దేవుని సహవాసం చేయమని ఒక శరీరవాణి అతనికి వినిపించెను. అప్పటి నుండి గంగాగిరి సంసారమును విడిచిన ఆత్మసాక్షాత్కారం కొరకు పాటుపడెను. పూణే తాంబా దగ్గర నది ఒడ్డున ఒక మఠమును స్థాపించి తన శిష్యులతో నివసించుచుండెను. సాయిబాబా జనులతో కలిసిమెలిసి తిరిగెడివారు కారు. ఎవ్వరితోనూ తమంతట తాము మాట్లాడేవారు కారు. ఎవరైనా ఏదైనా అడిగినా అడిగిన దానికి మాత్రమే జవాబు ఇచ్చేవారు. దినంలో ఎక్కువ భాగము వేప చెట్టు నీడయందు, అప్పుడప్పుడు ఊరవతలనున్న కాలువ ఒడ్డున గల తుమ్మ చెట్టు నీడన కూర్చునేవారు. సాయంకాలం ఊరకనే కొంత దూరం నడిచెడివారు. ఒక్కొక్కసారి నీమ్గాం పోవుచుండెడివారు. నీమ్గాంలో బాబాసాహెబ్ త్రయంబక్ జీ డేంగలే అను నతనికి ఇంటికి తరచుగా పోవువారు. బాబాసాహెబ్ డేంగలే డేంగలే యందు సాయిబాబాకు మిక్కిలి ప్రేమ. అతని తమ్ముని పేరు నానాసాహెబ్. అతడు రెండు వివాహములు చేసుకొనెను, సంతానము కలగలేదు. బాపూసాహెబ్ డేంగలే తన సోదరుని సాయిబాబా వద్దకు పంపెను. బాబా అనుగ్రహంచే నానాసాహెబ్కు పుత్ర సంతానము కలిగెను. అప్పటి నుండి బాబాను దర్శించుటకు ప్రజలు తండోపతండములుగా రాసాగిరి. వారి కీర్తి అంతటా వెల్లడాయెను. అహ్మద్ నగర్ వరకు వ్యాపించెను. అక్కడి నుండి నానాసాహెబ్ చందోర్కర్, కేశవ్ చిదంబర్ మొదలుగా గల అనేక మంది షిరిడీకి వచ్చుటకు ప్రారంభించిరి. దినమంతయు బాబాను భక్తులు చుట్టియుండెడివారు. రాత్రు రాత్రులంత దినమంతయు బాబాను భక్తులు చుట్టియుండెడివారు. రాత్రుల యందు బాబా పాడుబడిన పాత మసీదునందు శయనించుచుండెడివారు. పొగ పీల్చుకొను చీలిం గొట్టము, కొంత పొగాకు, ఒక రేకుడబ్బా, కఫ్నీ, తలగుడ్డ ఎల్లప్పుడూ దగ్గర నుంచుకొనెడివారు. సటాకా, చిన్న చేతికర్ర మాత్రమే అప్పటిలో ఆయనకున్న సామానులన్నమాట ఇవన్నీ. తలపైనొక తలపైనొక గుడ్డను చుట్టి దాని అంచులను మెడ జడవలె మెలిపెట్టి ముడివేసి ఎడమ చెవిపై నుంచి వెనుకకు వేలాడునట్లు వేసుకొనేవారు. తమ దుస్తులను వారముల తరబడి ఉతకకుండా నుంచువారు. చెప్పులను తొడిగెడివారు కారు. దినమంతయు గోనెగుడ్డపైనే కూర్చునేవారు. లంగోటీ కట్టుకునేవారు. చలిని కాచుకొనుటకు దునికెదురుగా కొయ్య దునికెదురుగా కొయ్య చేపట్టుపై తన ఎడమ చేతిని ఆనించి దక్షిణాభిముఖంగా కూర్చునేవారు. ఆ దునిలో అహంకారమును, కోరికలను, ఆలోచనలను ఆహుతి చేసి అల్లాయే యజమాని అని పలికేవారు. మసీదులో రెండు గ్రంథముల మసీదులో రెండు గదుల స్థలము మాత్రమే ఉండెను. భక్తులందరూ అచ్చటనే బాబాను దర్శించుచుండిరి. పంతొమ్మిది వందల పన్నెండు తదుపరి మసీదుకు కొన్ని మార్పులు చేయబడి పాత మసీదును మరామతు చేసి నేలపై నక్షీరాలు తాపన చేసిరి. బాబా ఈ మసీదునకు రాక పూర్వము తకియాలో చాలా కాలం నివసించిరి. బాబా తమ కాళ్లకు చిన్న చిన్న గజ్జెలు కట్టుకుని సొగసుగా నాట్యం చేసేవారు. భక్తిపూర్వకంగా పాటలు పాడేవారు. సాయిబాబా దీపంకు దీపములన్నా చాలా ఇష్టం. ఊరిలో నూనెను విక్రయించు షావుకారుల దగ్గరకు నూనెను అడిగి తెచ్చి మసీదునందు రాత్రంతయు దీపములు వెలిగించుచుండేవాడు. కొన్నాళ్ళు ఇట్లు జరిగెను. ఒకనాడు నూనె ఇచ్చు దుకాణదారులందరూ కూడబలుక్కుని బాబాకు నూనె ఇవ్వకూడదని నిశ్చయించుకుని బాబా వారి దుకాణములకు ఎప్పటివలే పోగా నూనె లేదని చెప్పిరి. బాబా కలత చెంది కలత చెందక ఒట్టి ఒత్తులు మాత్రమే ప్రమిదలలో పెట్టి ఉంచెను. నూనె వ్యాపారులు ఆసక్తితో ఇదంతయు గమనించుచుండిరి. అడుగడుగున రెండు అడుగున రెండు మూడు నూనె చుక్కలు మిగిలిన తమ రేకు డబ్బాలో నీటిని పోసి కలియబెట్టి ఆ నీటిని త్రాగివేసిరి. ఈ విధంగా ఆ రేకు డబ్బాలో నూనె అవక్షేపం పావనం చేసిన పిమ్మట మరలా డబ్బాలోని మరలా డబ్బాతో నీరు తీసుకుని ఆ నీటిని ప్రమిదల్లో నింపిన దూరంగా నిలిచి ఇవన్నీ కూడా ఆ షావుకారులు చూస్తున్నారు.
విస్మయమొందునట్లు ప్రమిదలన్నియు తెల్లవారుదాకా చక్కగా వెలుగుచుండెను. ఇదంతను చూసి షావుకారులు పశ్చాత్తాపపడి బాబాను మన్నింపమని కోరిరి. బాబా వారిని క్షమించి ఇకపైన సత్యమునంటి పెట్టుకొనుడని హితవు చెప్పి పంపివేసిరి. జౌహర్ అలీ అను కపట గురువు. పైన వివరించిన కుస్తీ జరిగిన ఐదేండ్ల తర్వాత అహ్మద్ నగర్ నుండి జవహర్ అలీ అను ఫకీరొకడు శిష్యులతో రహతా వచ్చెను. వీరభద్ర మందిరమునకు లోనున్న స్థలములో దిగెను. ఆ ఫకీరు బాగా చదువుకొన్న చదువుకొన్నవాడు. ఖురాన్ అంతయు వల్లించగలడు. మధుర భాషణుడు. ఆ ఊరిలో భక్తులు వచ్చి వారిని సన్మానించుచు గౌరవంతో చూచుచుండెడివారు గౌరవంతో చూచుచుండెడివారు. వారి సహాయంతో వీరభద్ర మందిరమునకు దగ్గరగా ఈద్గా అను గోడను నిర్మించుటకు పూనుకొనెను. ఈదుల్ ఫితర్ అను పండుగనాడు మహమ్మదీయులు నిలుచుకొని ప్రార్థించుటయే గో ప్రార్థించు గోడయే ఈద్గా. ఈ విషయంలో వివాదం లేచి అది ఘర్షణలకు దారితీసెను. దానితో జవహర్ అలీ రహతా విడిచి షిరిడీ చేరి బాబాతో మసీదునందుండ సాగెను. ప్రజలు వానిని తీపి మాటలలో మోసపోయిరి. అతడు బాబాను తన శిష్యుడని చెప్పువాడు. బాబా అందులకు అడ్డు చెప్పక శిష్యుని వలె మసలుకొనెను. తరువాత గురు శిష్యులిద్దరూ రహతాకు పోయి అచ్చట నివసించుటకు నిశ్చయించిరి. గురువునకు శిష్యుని శక్తి ఏమియూ తెలియకుండెను. శిష్యునికి మాత్రము గురువు యొక్క లోపములు బాగా తెలియును. అయినప్పటికీ బాబా ఆ కటప కపట గురువునెప్పుడూ అగౌరవ అగౌరవించక శిష్యధర్మమును శ్రద్ధగా నెరవేర్చి ఉండేవారు శ్రద్ధగా నెరవేర్చుచుండెడివారు. అప్పుడప్పుడు వారిరువురు షిరిడీకి వచ్చి పోవుచుండెడివారు. కానీ అధికంగా రహతాలోనే నివసించేవారు. షిరిడీలోని సాయి భక్తులకు బాబా ఆ విధంగా రహతాలో నుండుట ఎంత మాత్రమూ ఇష్టము లేకుండెను. అందుచేత వారందరూ కలిసి సాయిబాబాను మరలా షిరిడీకి పిలుచుకుని వచ్చుటకు రహతా వెళ్ళిరి. వారు రహతాలో ఈద్గా వద్ద బాబాను ఒంటరిగా చూసి వారిని తిరిగి షిరిడీ తీసుకుని పోవుటకై వచ్చినామని చెప్పిరి. జవహర్ అలీ ముక్కోపి అని, ఆయన తనను విడిచిపెట్టరని, అందువలన వారు అందువలన వారు తమ ఆశయందు నిరాశ చెంది ఫకీరు అక్కడకు వచ్చు లోపల షిరిడీకి మరలి వెళ్ళుట మంచిదని బాబా వారికి సలహాను ఇచ్చెను. వారిట్లు మాట్లాడుకొనుచుండగా జవహర్ అలీ అక్కడకు వచ్చి బాబాను తీసుకుని పోవుటకు ప్రయత్నించుచున్న షిరిడీ ప్రజలపై మండెను. కొంత వాదోపవాదములు జరిగిన పిమ్మట గురు శిష్యులిద్దరూ షిరిడీకి తిరిగి వచ్చిరి. వారు షిరిడీ చేరి అచ్చటనే నివసించుచుండిరి. కొన్ని దినముల పిమ్మట దేవీదాసు ఆ కపట గురువును పరీక్షించి అతని బండారము బయటపెట్టెను. చాంద్ పాటిల్ పెళ్లి బృందంతో బాబా షిరిడీకి వచ్చుటకు పన్నెండు సంవత్సరముల ముందే పది పది పన్నెండేళ్ల వయసులో దేవీదాసు షిరిడీ చేరెను. మారుతి దేవాలయంలో నుండే నుండెడివారు. దేవీదాసు చక్కని అంగసౌష్ఠవము, తేజోవంతములైన నేత్రములు కలిగి నిర్మోహిత అవతారం వలె జ్ఞాని వలె కనపడుచుండెను కనపడుచుండెను. తాత్యా పాటీలు, కాశీనాథ్ చింపి మొదలగు గల అనేక మంది దేవీదాసును తమ గురువుగా పాటి భావించేవారు. జవహర్ అలీని దేవీదాసు వద్దకు జవహర్ అలీని దేవీదాసు వద్దకు తీసుకువచ్చిరి. వారి మధ్య జరిగిన వాదములలో జవహర్ అలీ చిత్తుగా ఓడిపోయెను. షిరిడీ నుండి పలాయనము చిత్తగించెను. ఆ తరువాత అతడు వైజాపూర్ నుండి చాలా ఏండ్ల తరువాత షిరిడీకి తిరిగి వచ్చి బాబా పాదములపై పడెను. తాను గురువు, సాయిబాబా శిష్యుడని భ్రమ వాని మనసు నుండి తొలగి తన ప్రవర్తనకు పశ్చాత్తాపపడెను. సాయిబాబా వానిని యథారీతిగానే గౌరవముగా చూసెను. ఆ విధంగా శిష్యుడు గురువు సేవింపవలెను, ఎట్లు అహంకార మమకారాలను విడిచి గురు శుశ్రూష చేసి తుదకు ఆత్మసాక్షాత్కారము పొందవలెనో బాబా ఆచరణాత్మకంగా నిరూపించెను. ఈ కథ భక్త మహల్సాపతి చెప్పిన వివరముల ఆధారముగా రాయబడింది. ఐదవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవత్. ఓం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సత్య.